సుభద్రకి ఇంద్ర బావిలో దూకినట్టు కల రాగానే భయపడుతూ గౌతమ్ కోసం వెతుక్కుంటూ రూమ్లోకి వెళ్ళినా కూడా అక్కడ గౌతమ్ కనబడకపోయేసరికి గార్డెన్లోకి వస్తుంది. అక్కడ గౌతమ్ బెంచ్పై పడుకొని నిద్రపోవడం చూసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ ప్రసాద్ వచ్చి సుభద్ర భుజంపై చెయ్యి వెయ్యగానే అర్జున్ని కరుచుకొని ఏడుస్తూ ఉంటుంది సుభద్ర. ఏంటి సుభద్ర ఇది అని అంటూ ఉండగా, నా కొడుకు చూడండి ఎంత అమాయకుడు, ఇప్పుడు కన్నీటి సంద్రంలో మునిగిపోతున్నట్టు నాకు అనిపిస్తుంది, నేనేం చెయ్యలేకపోతున్నాను అని అంటుండగా, వాడు చేసిన తప్పు సుభద్ర అది, వాణ్ణి ఆ ప్రాబ్లం నుండి ఎవరూ కాపాడలేరు. ప్రేమించిన అన్యాయాన్ని అమ్మాయికి న్యాయం చేస్తాడా, పెళ్లి చేసుకున్న అమ్మాయికి భద్రత చూపిస్తాడా, చెల్లి కాపురం చక్కబెడతాడా, వాడు తీసుకునే నిర్ణయం పైనే ఉంది కానీ మనమేం చెయ్యలేం అని అర్జున్ అంటూ ఉండగా, అలా అంటే ఎలా అండి, వాడు ప్రతిసారి నా వైపు ఆశగా చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉందండి. వాడు ఎంత అమాయకుడు, ఎంత అల్లరిగా పెరిగిన వాడు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందండి అని అంటుండగా, వద్దు ఏడవద్దు, వాడే ఈ సమస్యకి పరిష్కారాలు చూపించాలి అంటూ ఓదారుస్తూ ఉంటాడు అర్జున్. ఇక ఆ మాటలన్నీ విన్న అహల్య కూడా ఏడుస్తూ ఉంటుంది. అలా తెల్లవారిపోతుంది. హాల్లో కూర్చొని పేపర్ చదువుతున్న అర్జున్కి కాఫీ అందించి టిఫిన్ ఏం చేయమంటారు అని అడుగుతుంటుంది సుభద్ర. ఏదో ఒకటి చేయి సుభద్ర అంటుంటాడు అర్జున్. అప్పుడే బుల్లబ్బాయి ఇద్దరి వ్యక్తులని తీసుకుని తన అసిస్టెంట్స్తో అర్జున్ని కలవడానికి వస్తారు. ఇక సార్, మాది పక్క కాలనీ, అమరవీరులకి సంస్కరణ సభ ఏర్పాటు చేస్తున్నాం, మీరు చీఫ్ గెస్ట్గా రావాలి అని అనగానే ఓకే ఖచ్చితంగా వస్తాను అని ఒప్పుకుంటాడు అర్జున్ ప్రసాద్. సైనికులందరూ నా కుటుంబ సభ్యులు అని అంటుంటాడు అర్జున్. కార్ పంపించమంటారా అని అడగగానే వద్దు, పక్క కాలనీ అన్నారు కదా, మేం వస్తాంలేండి అని అంటుంటాడు అర్జున్. అలాగే అని బయటికి వెళ్ళగానే తీసుకొచ్చిన ఇద్దరు వ్యక్తులు, మీరు చాలా గ్రేట్ సార్, అందుకే మీరే స్పాన్సర్ చేసి ఫంక్షన్ ఏర్పాటు చేసి అర్జున్ ప్రసాద్ గారిని ఇన్వైట్ కూడా చేశారు, మీరు చాలా గ్రేట్ అని అంటూ పొగిడేస్తూ ఉంటారు ఆ వ్యక్తులు. ఇక ఇదంతా ఎందుకు చేశావన్నా అని అసిస్టెంట్ అడుగుతూ ఉండగా, ఏం లేదురా, రేపు ఇంద్ర చనిపోయాడని అర్జున్ ప్రసాద్కి తెలిసిపోతుంది, అప్పుడు గుండె బద్దలవుతుంది, అహల్యని ఇంట్లో నుండి గెంటేయడం జరుగుతుంది, ఆ తర్వాత అహల్య నాకు భార్య అయిపోతుంది అని తన ప్లాన్ని వివరిస్తూ ఉంటాడు బుల్లబ్బాయ్. ఇక నిన్న రాత్రి జరిగింది, ఫంక్షన్లో జరిగింది అన్నీ తలుచుకుని అహల్య సుభద్రని ఒక హెల్ప్ అడగడానికి వెళ్తుంది. నాకు ఒక చిన్న సహాయం చేస్తారా అని అడుగుతుండగా, అందరికీ సహాయం చేసే నీకు నేనేం చేస్తానమ్మా, అయినా నువ్వు నన్ను అడగడం ఏంటి చెప్పు అని అంటుండగా, మీరు మీ అబ్బాయితో మాట్లాడాలి అంటుంది అహల్య. సుభద్ర ఫేస్ మారిపోతుంది. ఏం మాట్లాడాలి అని అనగానే నన్ను వదిలిపెట్టమని చెప్పండి అంటుంది అహల్య. దాంతో మళ్ళీ షాక్ అవుతుంది సుభద్ర. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అనగానే, ఆయన విడాకుల పేపర్స్ పైన సంతకం పెట్టినా కూడా నాతో విడాకులు తీసుకోవడానికి ఒప్పుకోవట్లేదు, ఇంకా ఇంకా దగ్గరవుతున్నారు నాకు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే నేను మిమ్మల్ని హెల్ప్ అడగడానికి వచ్చాను అని అంటూ ఉండగా, నాకు నా కొడుక్కి కోపం ఉంటే అది మా మధ్యలో ఉంటుంది కానీ నీ మీద ఎలా చూపించమంటావమ్మా అని సుభద్ర అడుగుతుండగా, అయ్యో అలా కాదు, నేను నిజంగానే చెప్తున్నాను, ఆయన నన్ను వదలట్లేదు, నా వల్లే ఈ కుటుంబానికి ఎన్ని కష్టాలు వచ్చాయి, నేను చెప్తే వినట్లేదు, మీరైనా చెప్పండి, నాకు సహాయం చేయండి అని అంటూ ఉండగా, నీకు నీ తాళంటే అంత ఎగతాళిగా ఉందా అని అడిగేస్తుంది సుభద్ర. అలా కాదండి, నా వల్లే అందరూ కష్టాలు పడుతున్నారు, నా వల్ల మీరందరూ కష్టాలు పడడం నాకు ఇష్టం లేదు అంటూ ఉండగా, ఇది నీ కుటుంబం, అందరూ నీ వాళ్ళు అని నువ్వు అనుకున్నావు కాబట్టే నువ్వు ఈ కుటుంబానికి ఎంతో సహాయం చేశావు, నువ్వు వచ్చినాక రక్తదానం చేశావు, శ్రావ్య పెళ్లి చేశావు, జైలుకి వెళ్ళావు, నీ కుటుంబం అనుకున్నావు కాబట్టి ఏదైనా చేసావు, కానీ నీకు అన్యాయం ఎలా చేయమంటావమ్మా, శ్రావ్య నువ్వు ఇద్దరు ఒక్కటే నాకు అని అంటుంటుంది సుభద్ర. అలా కాదండి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అహల్య. నేనే మీ భార్యాభర్తల విషయంలో జోక్యం చేసుకోలేను, ఏది చేసినా మీరిద్దరే చేయాలి, నేను కాదు కదా మూడో వ్యక్తి కూడా మీ మధ్యలోకి రావడానికి నువ్వు ఒప్పుకోకూడదు అని అంటూ సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఉన్న దారి కూడా మూసుకుపోయింది, ఏం చేయాలి అని అహల్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇండిపెండెన్స్ డే రోజున సైనికుల అమరవీరుల సంస్కరణ సభ ఏర్పాట్లు చేస్తాడు బుల్లబాయ్. ఇక అన్ని ఏర్పాట్లు చేసి గెస్ట్లని ఇన్వైట్ చేశాక అర్జున్ ప్రసాద్ వస్తాడంటావా, అసలే మేజర్ కదా ఇండిపెండెన్స్ డే, వేరే ఏదైనా కార్యక్రమం ఉందేమో అంటుండగా ఇప్పుడే ఫోన్ చేస్తా అని అర్జున్కి ఫోన్ చేయగా ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తానని చెప్తాడు అర్జున్. ఇక సుభద్ర కూడా రెడీ అవ్వడంతో కిందికి దిగి వస్తూ ఉంటాడు మంచి సూట్ వేసుకొని. అర్జున్ ఎక్కడికి వెళ్తున్నావురా అని భానుమతి అడుగుతూ ఉండగా, పక్క కాలనీలో అమరవీరులకి సంస్కరణ సభ ఏర్పాటు చేశారమ్మా, అందుకే వెళ్తున్నా అని అర్జున్ అంటూ ఉండగా, మీరు కూడా రెండత్తయ్య, మీరు కూడా రావచ్చు అని అంటుంటుంది సుభద్ర. నేను రాను అని అనేస్తుంది భానుమతి. ఎందుకమ్మా నువ్వు రావచ్చు కదా అంటుండగా, ఇండిపెండెన్స్ డే అన్నా సైనికులన్నా అమరవీరులన్నా నాకు చాలా గౌరవం, కానీ నేను అక్కడికి వస్తే ఆ ఇంద్ర నాకు గుర్తొస్తాడు. ఆ ఇంద్ర నా బ్రతుకున్న నా దృష్టిలో చచ్చిపోయినట్టే, వాడి గురించి నేను ఆలోచించను అని భానుమతి అంటూ ఉండగా, అమ్మా అని గట్టిగా అరుస్తాడు అర్జున్. ఇంకొకసారి ఇంద్ర చావు కోరుకోకమ్మా, భారత సైనికులందరూ భారతీయుల ముద్దు బిడ్డలే, ఇంకొకసారి ఇలా మాట్లాడకమ్మా, వాడు నా కొడుకు అని అంటూ ఉండగా, గౌతమ్ ఒక్కడే నీ కొడుకు, వాడు కాదు అని అంటూ ఉంటుంది భానుమతి. లేదు, ఇద్దరు నా కొడుకులే, ఇంకొకసారి ఇంద్ర చావుగుచ్చి నువ్వు తలుచుకున్నావంటే నేను ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి బయలుదేరుతారు అర్జున్ సుభద్ర. ఇక ఇంద్ర చనిపోయాడని తెలుసుకున్నాక అర్జున్ పరిస్థితి ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.